రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
మాదిరిగా ప్రెస్ క్లబ్ కార్యదర్శి నవ్వూరి మహేష్ను పైకి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి.
పేద ప్రజలకు కూడా ఏదైనా ఇబ్బంది అయితే ప్రెస్ క్లబ్ అయితే సమస్య మాది పరిష్కారం అవుతుంది అనేటువంటి దగ్గరగా ఉండాలని చెప్పి పెద్ద శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి దాన్ని మీరు అమలు పరిచే విధంగా మీరు తీసుకొని పోండి. దీనిలో ఒక అటెండర్ని పెట్టుకొని ఎవరైనా వస్తే వారి యొక్క సమస్యలు వినే విధంగా. ఇంకొక అంశాన్ని కూడా మీరు ప్రెస్ క్లబ్ను కేవలం మనం సమావేశాలప్పుడే వాడుకుంటున్నాం. దీన్ని వీలైనంత ఎక్కువగా సిరిసిల్ల ప్రెస్ క్లబ్కు ఏ విధంగా అయితే ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టి కానీ ఇతరులు తీసుకుపోయే విధంగా వాడుకునే విధంగా తాత్కాలిక ఏదైనా రుసుమును పెట్టుకొని ఈ ప్రెస్ క్లబ్ను మనం వాడుకున్నట్టయితే ప్రతినిత్యం కూడా వచ్చేవారి సంఖ్య పెరుగుతుంది. ఈ ప్రెస్ క్లబ్కు మాలాంటి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చి చెప్పుకునే సమస్యలు చెప్పుకునే వారు కూడా ఇక్కడ రావడానికి అవకాశం పెరుగుతుంది. వారి సమస్యలు ఉంటే నేరుగా మీరు కూడా వారి ఇంటర్వ్యూలు తీసుకున్న సమస్యలు రాయడానికి వీలుంటుంది. దానివల్ల సమస్య పరిష్కారం చేసిన వాళ్ళు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది, ఆత్మతృప్తి అనేది కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హాల్ను తప్పనిసరిగా ఉపయోగంలో తీసుకొని వచ్చే విధంగా 365 రోజులు ఈ ఉపయోగంలోకి వచ్చే విధంగా ఒక అటెండర్ను కంపల్సరీ పెట్టుకొని, ఒక స్వీపర్ను పెట్టుకొని, ఇక్కడ ప్రతినిత్యం మన పత్రికలు సాధనాలు పెట్టుకొని మీరు గిట్ట ఈ ముందుకు పోయినట్టయితే ఏదైనా ఇబ్బంది అయితే నా వంతు సహకారం తప్పనిసరిగా అందిస్తా. ఏమైనా ఉంటే ప్రతి నెలవారికి సంబంధించినటువంటి అంశంలో కూడా మీరు దీన్ని అదేవిధంగా అవసరమైతే మన మీద హాల్ మీరు అనుకుంటున్నారు అయిన తర్వాత చిన్నగా కూడా ఇక్కడ అంటే ఫంక్షన్ హాల్స్కు ఏదైతే పుట్టెంట్రుకలు బుర్రలకు కూడా ఇవ్వడానికి కోసం అవకాశం, మెయింటెనెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ముంగట మీకు 4 షాపులు ఉన్నట్టున్నాయి, రావడానికి ఇబ్బంది అయితే అవసరం కూడా ఒక షాపు తీసివేసి అయినా రావడానికి కోసం ఒక షాపును ఈశాన్యంలో మీరు ఒక షాపును తీసివేసి అయినా ఇబ్బంది ఏం లేదు. మనకు రెవెన్యూ పరంగా పెరగాలన్నప్పుడు మీకు రోడ్డు ఫేస్కు కళ్యాణ మండపం కనిపించాలంటే 4 షాపులలో కుడివైపున ఒక షాపును తీసేసి అయినా దాన్ని మహాద్వారంగా చేసుకొని ఒక పెద్ద గేట్ పెట్టుకున్నట్టయితే తప్పనిసరిగా ఎవరో ఒకరు సంవత్సరానికి ఇంత అని చెప్పి తీసుకోవడానికి కోసం అవకాశం ఉంటుంది. మీ దానిలో మీకు ఎవరికైనా కమ్యూనిటీ హాల్ లాగా చిన్న పురుగులు పుట్టిన ఫంక్షన్లు పెట్టి మీరు ఇచ్చుకున్నట్టయితే ఆ డబ్బు కూడా మెయింటెనెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు ఉపయోగంలోకి వస్తుంది. నేను అనుకుంటా మీకు మీద ఉన్నటువంటి హాల్ కూడా ప్రెస్కు సరిపోద్ది కాబట్టి అది పెట్టుకొని కింద హాల్ను కూడా మీరు కళ్యాణ మండపం కూడా ఇవ్వడానికి కోసం అవకాశం ఉంటుంది. దీనివల్ల ఇది ప్రతినిత్యం కూడా కళ్ళకల్లాడే విధంగా ఉంటుంది. ప్రజలకు రావడానికి కొంచెం చక్కటి అవకాశం ఉంటుంది. మాలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నచ్చి కూర్చొని మీతో మమేకం కావడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఇక్కడ గిట్ట అవసరమైతే కొన్ని కంప్యూటర్స్ పెట్టుకోండి. ఎవరైనా ఇక్కడి నుంచే వార్తలు పంపించే అవకాశాన్ని వెసులుబాటు కూడా కల్పించినట్టయితే ఏ విలేకరైతే అప్పుడప్పుడు దారిలో పోయినప్పుడు ఏదైనా వార్త వస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి కంప్యూటర్ ద్వారానే వార్తను ఆయా సంస్థలకు పంపుకునే విధంగా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో ఈ బిల్డింగ్ను మీరు మలచవలసిందిగా, దానికి సంబంధించి ఏమైనా ఇబ్బంది అయితే ఆర్థిక పరంగా వనరులు ఏమైనా అవసరం కూడా తప్పనిసరిగా నా వంతు సహకారం ఇస్తానని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు లేనిది నేను లేనని మాట అనేక సందర్భాలు కూడా చెప్పిన. తప్పనిసరి ఓకే. అర్జీలు తీసుకునే కార్యక్రమాన్ని కూడా మీరు అవసరమైతే ప్రెస్ క్లబ్లో మొదలు పెట్టండి అంటూ తప్పనిసరిగా మీరు అలాంటి కార్యక్రమం తీసుకున్న తర్వాత తప్పనిసరిగా నేను ఇందులో కూర్చొని అర్జీలు తీసుకునే దాన్ని కూడా మీకు చెప్పే డేట్ పెట్టుకుని కూర్చుంటే ఇబ్బంది లేదు. దాంతోపాటు ఇళ్ళకి సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఫైల్ తయారు అని చెప్పిన ఈలో మీరు అన్నట్టు ప్రెస్ క్లబ్లు అనేటివి అనేకం రావడం వల్ల ఇబ్బంది అనేది మీరు ఏది విరాతలు అన్నట్టుగా ఇతర మిత్రులు కూడా కొందరు అడగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్లాట్లకు ఇంకా అదనంగా ఇబ్బంది అనేది చెప్పడం జరిగింది. అయినా సీనియారిటీ ప్రకారం వీళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని, మీ జిల్లా అధ్యక్షుడిని ఆర్డీఓ దగ్గరనే కూర్చుని పెట్టిన మీరు కూర్చున్నారు, ఫైల్ అంతా రెడీ అయిపోయింది. ఈ లోపల వాళ్ళ బిడ్డ పెళ్లి కోసం లీవ్ పెట్టిపోయినట్టున్నాడు. ఆయన రాగానే తప్పనిసరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మిగతా వారు కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తాం. మిగతా ప్రెస్ క్లబ్ సంబంధించిన దానిలో కూడా అర్హులు ఉంటే కూడా చెప్పండి, ఇబ్బంది లేదు. వారు కూడా మనం ఏమైనా అవసరం ఉంటే ఒకరు ఇద్దరు నలుగురు 10 మంది మిగిలి ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చేద్దాం. అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, లక్ష్యం ఒకటే, పేద ప్రజల అభ్యున్నతి కోసం ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధి ఉండేటువంటి ప్రెస్ క్లబ్కి సంబంధించిన వారిని అందరూ కూడా గౌరవించుకున్న బాధ్యత నేను తీసుకుంటా, అందులో ఏమాత్రం అనుమానం లేదు. మా మధ్యలో కూడా అన్ని రంగాల్లో కూడా అభిప్రాయ భేదాలు భిన్నాభిప్రాయాలు వచ్చేసినాయి, కానీ లక్ష్యం ఒకటే. అలాంటప్పుడు దానికోసం పోయే క్రమంలో మీరందరూ కూడా ఏదైనా సహకారం కావాలన్నప్పుడు నా వంతు సహకారం ఇచ్చేటువంటి కార్యక్రమం నేను చేస్తాను మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు నేను రాజకీయంగా ఈ ఎదుగుదలలో ఈ స్థాయికి రావడానికి కారణంలో మీరు ఒకరని చెప్పి నేను కొద్ది క్రితం సభలో కూడా చెప్పిన, మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో నా గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి ప్రెస్ మిత్రులకు, ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి మీతో పాటు ప్రెస్ మిత్రులందరూ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రెస్ మిత్రులందరూ, రాజన్న సిరిసిల్ల జిల్లా సంబంధించిన మిత్రులందరూ కూడా, నా న్యాయ పోరాటంలో హైదరాబాద్ ప్రెస్ మిత్రులు, ఢిల్లీకి సంబంధించిన ప్రెస్ మిత్రులు కూడా నాకు సహకారం అందించారు. ఒక కుటుంబంలో సభ్యుడిలాగా, ఒక సోదరులాగా, ఎందుకంటే పాపం కష్టాలు ఉన్నటువంటి బిడ్డకు అండగా నిలబడాలి, ఇప్పుడు కాబట్టి ఇంకెప్పుడు మన బీసీ బిడ్డ అనేటువంటి ఆలోచనతో కూడా మీరు అందరూ నాకు నిలబడి మొన్నటి ఎన్నికల్లో గట్టిగా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి చేసి దాన్ని కూడా ఇదివరకే ధన్యవాదాలు చెప్పిన, మళ్ళీ మధ్యలో చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. నా నడవడికలో ఈ 15 మాసాలలో అప్పుడు ఎట్లుంటున్నా ఇప్పుడు ఎట్లుంటా అని మాట ఇచ్చిన అట్లనే ఉంటున్నా. పక్కా మాస్గా ఉండేటువంటి కార్యక్రమంలో ఏ విధంగా ఉన్నా అదే విధంగా ఉంటున్నా, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటా. నేను వేసే అడుగులో ఎక్కడైనా పొరపాటుని మీకు వెనక నుంచి అనిపిస్తే నన్ను తట్టి ఆపండి, లేదు రాత్రిపూట నాకు టెక్స్ట్ మెసేజ్ చేయండి. నాకు మీ అందరితో నాకు వ్యక్తిగతంగా విడదీయరని అనుబంధం ఉన్నది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకునే వ్యక్తిత్వం ఉంది. మనుషులం ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ జరిగినట్టు అనిపిస్తే అదే రోజు నన్ను ఆపే ప్రయత్నం చేయండి, అదే రోజు నాకు చెప్పే ప్రయత్నం చేయండి. 6 నెలల తర్వాత ఎవరో ఆ రోజు ఏదో అన్నం అని బాధపడుతుందని చెప్పాను మాట తీసుకురాకుండా, అప్పటి వరకు నేనేదైనా మర్చిపోయి మళ్ళీ వాళ్ళ బాధ నేను బాధపడకుండా అదే రోజు నాకు చెప్పే ప్రయత్నం, తెల్లవారు చెప్పే ప్రయత్నం చేస్తే అవసరం వాళ్ళ ఇంటికి వచ్చే కూర్చొని వాళ్ళు నా వల్ల పొరపాటు జరిగితే మనుషులు అయితే కదా తప్పైంది క్షమించమని చెప్పి కోరే దానికోసం కూడా బేసిజాలు లేవు. దిగి రావడానికి నేను సిద్ధం, ప్రజల దగ్గర కానీ మీ దగ్గర కానీ.
సోషల్ మీడియాకి ఏ నియంత్రణ ఉంది చెప్పండి? పత్రిక ప్రారంభించాలంటే రిజిస్ట్రేషన్ జరగాల. ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ని ప్రారంభించాలంటే ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ నుంచి లైసెన్స్ పొందాల. సోషల్ మీడియా అందుకనే సోషల్ మీడియాని మనం ఆహ్వానిస్తున్నా జరుగుతున్న చేస్తున్న తప్పులున్నాయే అది అందరికీ చుట్టుకునే రకంగా ఉంది. ఏం మీడియా ఇవాళ గవర్నమెంట్ చెప్పేసింది, రుజువులు చూపించింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరిగిందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏం చేశారో, ఫలితంగా ప్రధానమంత్రి కూడా మోసపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఏ మనుషులు చూసినా ఆందోళన చెందుతుంటారు.